కవి కోకిల బిరుదులు ఎంతమంది కవులకు ఉంది అని నన్ను ఒకరు అడగడం జరిగింది. అందుకోసమే ఈ చిన్నగా వీడియో చేయడం జరిగింది. మాతలకు మాత సకల సంపెస్సమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి గుర్రం జాషువా. గుర్రం జాషువా మనకు ఏడవ తరగతి తెలుగు పాఠ్యాంశం శిల్పి పాఠ్యాంశం ఉంది. ఈ గుర్రం జాషువా గారికి చాలా బిరుదులు కలవు. అందులో ఒక బిరుదు కవి కోకిల. మనకు ఎనిమిదవ తరగతి పాఠ్యాంశమైన మంజీర గేయము, ఆ మంజీర గేయ పాఠ్యాంశ కవి వేముగంటి నరసింహాచార్యులు. వేముగంటి నరసింహాచార్యులు మంజీరా నాదాలనే గేయ కావ్యాన్ని రాసిన కవి. ఈ కవి గల బిరుదు కవి కోకిల. కవి మామిళ్ళ గౌడు రాసినటువంటి పాఠ్యాంశం తొమ్మిదో తరగతిలో వాయసం. ఈ వాయసం పాఠ్యం రాసినటువంటి కవి గారి యొక్క బిరుదు కవి కోకిల. మనకు ఆరవ తరగతి.